అపోస్తులుడైనటువంటి పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు ఈ ప్రకారంగా రాయబడింది. మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభునొద్దకు వచ్చినటువంటి వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమునగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు ఉన్నారు. మీరును సజీవమైన రాళ్ళు. వాస్తవానికి రాళ్ళలో జీవం ఉండదు, కానీ పరిశుద్ధులు అనబడిన వారు సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా కట్టబడు. ఆత్మ సంబంధమైన మందిరంలో దేవుడు నివసిస్తాడే తప్ప భౌతిక సంబంధమైన మందిరములో దేవుడు నివసించడు. నీవు అనుకున్నటువంటి దేవాలయాలు దేవాలయాలు కాదు, కానీ దేవుడు చెప్పేటువంటి దేవాలయం ఏదో అది సజీవమైన రాళ్ల చేత ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడేటువంటి నీలో, ఆత్మ సంబంధులైనటువంటి మనలో ప్రతి వారిలో ఎవరైతే క్రీస్తు యేసు యొక్క రక్తమును వినియోగించుకుని పరిశుద్ధులుగా దేవుని కుమారులుగా ఈ లోకంలో క్రీస్తు యొక్క సంఘంగా బ్రతుకుటకు ఉద్దేశిస్తారో అలాంటి వారిలో దేవుడు నివసించుటకు దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏం పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం. మనము మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఎలాగ సెలవిచ్చి ఉన్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. ఆకాశ మహాకాశములు పట్టజాలనంత పరిస్థితి అనుకుంటే అలాంటి మహోన్నతుడగు తండ్రి అయినటువంటి దేవుడు నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుణ్ణైందును, వారు నా ప్రజలైందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు.